మన వైజాగ్లో hotel management and beautician courses నేర్చుకోవడానికి మంచి కాలేజ్ కోసం చూస్తున్నట్టయితే ఈ రీల్ మీకోసమే ఎండ్ వరకు చూడండి. ఇదే శ్రీ వెంకటేశ్వర గ్రూప్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్. ఈ కాలేజ్ ని నైన్టీన్ నైన్టీ వన్ లో స్టార్ట్ చేశారు. రీసెంట్లీ వీళ్ళ దగ్గర స్పెషల్ గా hotel management and beautician courses అయితే లాంచ్ అయిపోతున్నారు. ఫస్ట్ హోటల్ మేనేజ్మెంట్ కోసం మాట్లాడుకుంటే ఐటీసీ ఫార్చ్యూన్, మేఘాలయ, డాల్ఫిన్, అంబికా సీగ్రీన్ లాంటి బిగ్ హోటల్స్ తో వీళ్ళు కొలాబరేట్ అయ్యారు. అండ్ అలాగే వన్ ఇయర్ మొత్తం ఫుల్ గా food production, six months F and B and six months front office కి ట్రైనింగ్ ఇస్తారు. ఇక్కడ మీకు వెల్ సర్టిఫైడ్ షెఫ్ చేత రెగ్యులర్ ప్రాక్టీస్ సెషన్స్ కూడా అవుతాయి. అండ్ అలాగే ఈ కాలేజ్ లో projector room, conference room, what not అవసరమైనవన్నీ ఉన్నాయి. హోటల్ మేనేజ్మెంట్ కోసం ఫుడ్ ప్రాసెసింగ్ ల్యాబ్ కూడా సపరేట్ గా ఉంది. Now coming to beautician course. ఈ కోర్స్ కోసం కూడా అవసరమైన ఎక్విప్మెంట్ మొత్తం ఇక్కడే ఉంది. ఈ కోర్స్ మీకు టీచ్ చేసే వాళ్ళు కూడా వెల్ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ మాత్రమే ఉంటారు. మెయిన్ పాయింట్ ఏంటో చెప్పనా, వీళ్ళు మీకు జాబ్ గ్యారంటీ కూడా ఇస్తున్నారు. మీరు ఈ కోర్సెస్ లో జాయిన్ అవుదామని చూస్తుంటే ఈ కాలేజ్ వాళ్ళు అడ్మిషన్స్ కూడా ఓపెన్ చేశారు. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అండ్ మోర్ డీటెయిల్స్ కోసం మీ కాంటాక్ట్ నెంబర్స్ కి కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. కాలేజ్ పేరు గుర్తుంది కదా, శ్రీ వెంకటాక్షర group of technical education. Location మన వైజాగ్ మధురవాడ డిమార్ట్ దగ్గర ఉంటుంది. మీ బ్యాచ్ లో hotel management and beautician courses చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ రీల్ని షేర్ చేయండి. And do follow Vizag Talks for more videos.
M V P Kalinga Vaishya సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం గుర్తించబడిన కళింగ వైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ విశాఖ జిల్లా చెందిన ప్రభుత్వం నియమించబడిన రాష్ట్ర కళింగ వైశ్య ప్రధాన కార్యదర్శి విశాఖ జిల్లా కళింగ వైశ్య అధ్యక్షులు కోరాడ శ్రీనివాసరావు, సాగర్ నగర్ సంఘం అధ్యక్షులు.
తంగుడు సంతోష్ కుమార్ భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు పొట్నూరు అప్పారావు వారికి ఎంవీపీ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మాన కార్యక్రమం జరిగింది. కోరాడ శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎంవీపీ సంఘం ఆధ్వర్యంలో మాకు సన్మానం చేయడం సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలిపారు. కళింగ వైశ్యులు మాకిచ్చే బాధ్యత కూడా మాకు ఇచ్చిన పదవిని వినియోగించుకొని ప్రతి ఒక్కరికి సాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఎంవీపీ కళింగ వైశ్య సంఘం గౌరవ అధ్యక్షులు పెంట చంద్రభూషణరావు, అధ్యక్షులు పొట్నూరు సురేష్ కుమార్, అడ్వైజరీ మెంబర్ జామి బోజా రాజు, సెక్రటరీ శంఖ మన్మథరావు, ఉపాధ్యక్షులు వైశ్యరాజు భద్రగిరిరాజు, రాష్ట్ర కళింగ వైశ్య మీడియా కోఆర్డినేటర్ పొట్నూరు గణేష్, ఎంవీపీ సంఘం సభ్యులు మరియు ప్రాంతీయ సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన ఎంవిపి అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో అధ్యక్షులు సురేష్ గారికి మరియు ప్రెసిడెంట్ ఎంవిపి అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వంచే గుర్తించబడినటువంటి రాష్ట్ర కళింగ వైశ్య డైరెక్టర్లకి అభినందన సభకు మాకు ఆహ్వానించినందుకు ముందుగా అధ్యక్షులు సురేష్ గారికి మరియు గౌరవ అధ్యక్షులు, జీవితంలో మనం ఏం చేసినా సరే మనతోనే ఉండిపోతుంది, కానీ ప్రజల్లో ఉండాలి, మనసుల్లో ఉండాలి అనే ఒక ఆలోచనతో తన వంతు సహకారం చేస్తూ పేదల పెన్నిది ఎన్నో కుటుంబాల జీవితాలను వెలుగునిచ్చినటువంటి మన భోజి భోజరాజ్ జాన్ భోజరాజు గారికి మరియు గౌరవ పెద్దలు మన కుల కుబేరుడు పిసిపి రావు గారికి మరియు నా తోటి డైరెక్టర్ పొట్నూరు అప్పారావు గారికి మరియు తోటి డైరెక్టర్ తమ్ముడు సంతోష్ కుమార్ గారికి, ఇంటి పేరు ఉపకారం, జీవితంలో మమకారం, ఎంతమందికో సహకారం చేస్తున్న కళింగ వైశ్య ముద్దుబిడ్డ వైశ్యరాజ్ జ్యువెలర్స్ గిరి గారికి మరియు సెక్రటరీ షణ్ముఖరావు గారికి, రమణరావు గారికి, సీతరాజు గారికి మరి ఈ కార్యక్రమం ఇచ్చే పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రభుత్వం గుర్తించిందో లేదో మాకు తెలియదు, కానీ మీ మనసులో ఈరోజు మేము ఒక సముచిత స్థానాన్ని సంపాదించుకున్నందుకు అందుకు ప్రత్యేకంగా మీ అందరికీ పేరు పేరున అభినందనలు తెలుపుతున్నాను. కులం వేరు, గుర్తింపబడడం వేరు. చేసే సేవా కార్యక్రమాలు మనకు ఎప్పుడూ గుర్తుంటాయి. మరి మొన్నే మాకు అనౌన్స్మెంట్ అయింది. ఈ అనౌన్స్మెంట్ అయిన సందర్భంగా వెంటనే మరి పీసీపీ రావు గారు, భోజరాజు గారు ఫోన్ చేసి ప్రభుత్వం మీకు గుర్తించబడ్డది, అలాగే మా కళింగ వైశ్యుల్లో మేము కూడా మిమ్మల్ని గుర్తించాలి, మీరు తప్పకుండా రండి అని ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. నేనైతే ఈ పదవి తీసుకోనని చెప్పాను. మా ఎమ్మెల్యే గారు శ్రీకాకుళం మదర్ బోర్డ్ వాళ్ళు అక్కడ మరి మినిస్టర్లు కానీ ఎంపీ గారు కానీ మా శ్రీకాకుళానికి చైర్మన్ ఇవ్వాలని చెప్పారు. మరి తెలుగుదేశం పార్టీలో ఒక నామినేటెడ్ పోస్ట్ అనేది చాలా అదృష్టకర విషయం. అంటే నాకున్న సీనియర్ని బట్టి తక్కువ అనిపిస్తుందో కానీ ఇచ్చే పోస్ట్ అయితే డైరెక్టర్ పోస్ట్ చాలా పెద్ద పోస్టే. అందుకు మా ఎమ్మెల్యే గారు తదుపరి వచ్చే అవకాశాలు మనం వినియోగించుకోవచ్చు, మీరు తీసుకోమని చెప్పంటే నేను దీనికి దానికి నేను ఓకే అని చెప్పడం జరిగింది. మరి మాకు కళింగ వైశ్యులు రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. ఎంతోమందిలో ఉండి కూడా మన విశాఖపట్నంలో సుమారుగా అరవై డెబ్బై వేల మంది ఉన్నారు. అందులో ప్రత్యేకంగా మా ముగ్గురిని గుర్తించి తెలుగుదేశం పార్టీ ఇచ్చినందుకు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వర్యులు ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారికి, మా ఎమ్మెల్యే గణబాబు గారికి, ఎంపీ భరత్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నా ఈ సభాముఖంగా. కానీ మాకు మేమైతే ఒక కళింగ వైశ్యుల్లో మాకు ఇచ్చినట్టు ఒక బాధ్యత, మేమైతే డైరెక్టర్ పోస్ట్ అనుకోవట్లేదు. ఒక జిల్లా సంఘంలో ఉన్నా, రాష్ట్ర సంఘంలో ఉన్నా, వివిధ పోస్టుల్లో ఉన్నా, ఎందుకంటే మా వేదిక ముందు ఉన్న వాళ్ళందరూ కూడా నాకన్నా చాలా పెద్దవాళ్ళు.
ధనములో కానీ, వయసులో కానీ, మరి నిత్య జీవితంలో కానీ కూడా అందరూ నాకన్నా పెద్దవాళ్ళు. కానీ వాళ్ళు గౌరవించి ఈ స్థానంలో కూర్చుని పెట్టినందుకు తప్పకుండా మా గౌరవాన్ని నిలబెట్టుకొని, మీ పెద్దలందరినీ గౌరవించుకొని తప్పకుండా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు అందరికీ వర్తించేటట్లు, మన జాతికి ఉపయోగపడే విధంగా తప్పకుండా తెలుగుదేశం పార్టీ నుంచి మన కళింగ వైశ్యుల తరఫున మేము పోరాడుతాం. మనకి సాధించవలసినవి ముందు ముందుగా ఏంటంటే మన ఉత్తరాంధ్ర వరకు మాత్రమే మన కళింగ వైశ్యులు ఇచ్చారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా కళింగ వైశ్యులకు వచ్చే విధంగా మేము అందరూ కూడా ప్రయత్నం చేస్తాం. దాంతోపాటు ఓబీసీ సాధన కూడా చేస్తాం. మరి ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చి నాకు సత్కరించి ఈరోజు ఈ డయాస్ మీద కూర్చోబెట్టిన మీ పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ, రానున్న రోజుల్లో నా వంతు సహాయ సహకారం ఏమున్నా సరే మీ అందరితో కలిసి ఉంటానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మీరందరూ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు.
సభాధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు మన బీసీబీ రాజు గారికి నమస్కారం. మన గౌరవ వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. నాకు బీజేపీ నుంచి ఇచ్చారు రాష్ట్రం నుంచి. నేను ఇంతకుముందు కూడా రైల్వే బోర్డు మెంబర్ కూడా చేశాను. నేను ముప్పై సంవత్సరాలు పెట్టి బీజేపీలో ఉన్నాను. నాకు రా పార్టీ మా పార్టీ గుర్తించినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. కళింగ వైశ్య మన వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు మనకి ఈ సత్కారం చేసినందుకు నేను చాలా పడుతున్నాను. మా వంతు ఏమి కావాలి అంది మీరు అడిగితే మేము తక్షణం చేయడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ రెడీగా ఉంటాం. ఎనీ టైం ఫోన్ చేయవచ్చు. మనకి సంక్షేమ పథకాలు అని చెప్పినట్టు ఆయన ఆల్రెడీ చెప్పారు. సంక్షేమ పథకాలు కానీ మనకి ఏమైనా ఇబ్బంది మనకి మనకి ఏమైనా ఇబ్బందులు మన వాళ్ళకి ఏమైనా ఆ ఇబ్బందులు మా దృష్టిలో పెడితే మేము దాన్ని పూర్తి చేయడానికి మేము ట్రై చేస్తాం. ఓకే.
పెద్దలందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మా మన ఎంవిపి బిజినెస్ క్లబ్ వారందరికీ నా పాదాభివందనాలు. అందరికీ పేరు పేరున మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు కొత్త, ఇదే ఫస్ట్ టైం పని చేసేస్తాం కానీ మాట్లాడాలంటే కొంచెం ఇదిగా ఉంటుంది కనుక ఏమైనా తప్పులుంటే మన్నిస్తారు. ముందుగా మాకు ఈ విధంగా గవర్నమెంట్ గుర్తించిందంటే కారణం, ప్రతిపక్షంలో కూడా మేము చాలా పోరాటం చేసాం, ఇబ్బందులు అనుభవించాం, అన్ని విధాలుగా చూసాం. ఆ కనుక మాకు మన కులం తరపున మీ అందరి సహకారంతో నాకు ఈ డైరెక్టర్ పోస్ట్ని రాష్ట్ర గవర్నమెంట్, కూటమి ప్రభుత్వం మనకి అందజేసింది. నాకు మూల కారణం మన ఈస్ట్ లెజెండ్ వెలగపూడి రామకృష్ణ బాబు గారు, అలాగే మన ఎంపీ భరత్ గారు, అలాగే విఎంఆర్డిఏ చైర్మన్ మా మిత్రుడు ప్రణవ్ గోపాల్ గారు సహకారంతో నాకు ఈ నా సేవలు గుర్తించి, నేను చేసే పోరాటాలు గుర్తించి కాంగ్రెస్ పార్టీ గురించి కష్టపడ్డాను. అదేవిధంగా మన రాష్ట్ర అధ్యక్షులు బోయిన గోవిందరాజులు గారు తెలుగుదేశం పార్టీ కన్వీనర్గా ఉన్నారు. ఆయన కూడా నన్ను గుర్తించి ఈ స్థాయికి ఈ పదవి రావడానికి కృషి చేశారు. అలాగే మన జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, విశాఖ జిల్లా కన్వీనర్గా ఉన్న బీసీ టీడీపీ కన్వీనర్గా ఉన్న కోరాడ శ్రీనివాసరావు గారు కూడా నా నా నాకు ఈ విధంగా పోస్ట్ రావడానికి కూడా సహకరించారు. కనుక అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే మాకు ఇంకా ఇంకా రూల్స్ ఏ రాలేదు, జీవో వస్తుంది. వచ్చిన తర్వాత మన కులానికి ఏం కావాలి, ఏం చేయాలి అనేది మేము ఆలోచన చేసి మీటింగ్లు చేసి మన కులానికి కావాల్సినవన్నీ తప్పకుండా చేస్తాం. మన తెలుగుదేశం ప్రభుత్వం మనకి బీసీడీ రెండు వేల పద్నాలుగులో ఇచ్చింది. ముప్పై నలభై సంవత్సరాల పోరాటంలో రెండు వేల పద్నాలుగులో మనకి గవర్నమెంట్ బీసీడీ ఇచ్చింది. అందుకే మన వైశ్యులు కూడా ఎక్కువ నైంటీ పర్సెంట్ మన పార్టీని, టీడీపీ పార్టీని గౌరవించి మొన్న ఎన్నికల్లో కూడా చాలా ఇచ్చేసి చాలా అన్ని దగ్గరలో క్లీన్ షిప్ చేసి ఈ విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. ఓబీసీ కూడా ప్రతిపక్షంలో కూడా ఓబీసీ హీరింగ్ వరకు వెళ్ళిందంటే మన కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, ఉత్తరాంధ్ర టైగర్, ఆయన వల్ల ఇంతవరకు వచ్చింది. మన ఇప్పుడు మన భరత్ గారు కూడా కలిసి అప్పలనాయుడు కూడా సహాయం చేస్తున్నారు. హీరింగ్ అంతా అయిపోయింది, ఇక్కడ మోడీ గారి చేతిలో ఉంది. అది కూడా త్వరగా అయిపో అవుతుంది. మన అన్ని కార్యక్రమాలు అయిన తర్వాత అది కూడా అవుతుందని చేస్తున్నాం. తర్వాత మన ఎలక్షన్ అప్పుడు మనం మీటింగ్ పెట్టుకున్నాం. మనకి వెలగపూడి రామకృష్ణ బాబు గారు మన కులానికి ఏదో సైట్ ఇస్తామని అన్నారు, చాలాసార్లు అన్నారు. ఈసారి అది వచ్చేటట్టుగా మా మేము ముగ్గురం ప్రయత్నం చేసి మన కులానికి ఏదో వచ్చినట్టు చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. నా వల్ల ఏమైనా తప్పులు ఉంటే మన్నిస్తారు. మీ ముఖ్యంగా ఎంఈపీ సంఘం అంటే నాకు చాలా ఇష్టం. రాజుగారు అంటే నా వ్యాపారం స్టార్ట్ చేసినప్పుడు ఇంకా అతనే ముందు నాకు బోని వేస్తారు. ఇప్పుడు ఇంకా అతని ఆధ్వర్యంలో నాకు మొదటి ఈ విధంగా సత్కారం జరిగినప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది. అందుకే అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఓకే, ఈరోజు మన గవర్నమెంట్ తరఫున మన వైశ్య వైశ్య కళింగ వైశ్య కార్పొరేషన్ చే కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నికైనటువంటి కోరాడ శ్రీనివాస్ గారికి అండ్ పొట్నూరు అప్పారావు గారికి అండ్ తమ్ముడు సంతోష్ గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, తోటి మిత్రులందరికీ కూడా చాలా ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు మనకు వచ్చిన ఈ పోస్టు అది పెద్దదా చిన్నదా ఇవి కాదు, మనకు ఫస్ట్ వచ్చింది కాబట్టి దీన్ని చాలా ట్రాన్స్పరెంట్గా చూడాలంటే వీళ్ళకి ఇచ్చిన పోస్ట్కి వీళ్ళు చేసిన వర్క్కి బా హ్యాట్స్ ఆఫ్, ఇలాంటి వాళ్ళకి మనం పోస్ట్ ఇవ్వాలి. మన గవర్నమెంట్ నుంచి ఇలాంటి వాళ్ళకి పోస్ట్ ఇస్తే ఈరోజు ఆయన ఆల్రెడీ మన శ్రీనివాస్ గారు కార్పొరేటర్ కూడా లాస్ట్ టైం పోటీ చేశారు. ఈసారి కార్పొరేటర్గా పోటీ చేయడం కాదు, ఆయన్ని డిప్యూటీ మేయర్గా కానీ ఇంకేదైనా మంచి పోస్ట్లో చూడాలని మన కళింగ వైశ్య సంఘం తరఫున.
కూడా నేను చాలా కోరుకుంటున్నాను. నిజంగా గవర్నమెంట్ ఎప్పుడు కూడా మీకు ఇచ్చిన అవకాశాన్ని చాలా చక్కగా వినియోగించుకొని దాన్ని ఒక ఆదర్శంగా మీరు నిలబడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన పోస్టులు, మన కళింగ కోమట్లు అంతా జాతి గర్వకారణంగా మీరు నిలబడి ప్రతి ఒక్కరికి ఒక ఇన్స్పైర్గా ఉండి ఈ పోస్టులు కాదు, చాలా చాలా పెద్ద పోస్టులు కొట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అందరూ కూడా once again thank you very much అండి. All the best.
ఉన్నారు, అలాగే యాక్టివ్ మెంబర్స్ ఉన్నారు, బిజినెస్ పర్సన్స్ ఉన్నారు. వీరందరి ముందు వీరికి సత్కరించడం ఎంతో అదృష్టంగా భావిస్తూ, మనకు కూడా ఒక ఉత్తమమైనటువంటి మనుషులు డైరెక్టర్గా ఈ పోస్టు వరించడం కూడా మన అదృష్టమే. అయితే వాళ్ళ ముగ్గురు అభిప్రాయాలు చెప్పిన తర్వాత లాస్ట్లో పర్సనల్గా మాట్లాడదామని ప్రస్తుతానికి మీ అందరి అనుమతితో ఈ ఈ సంభాషణ ఇక్కడితో ఆఫ్ చేస్తూ, తర్వాత వీరి మన డైరెక్టర్లు వాళ్ళ అభిప్రాయాలు, అలాగే డయాస్ను ఆక్రమించినటువంటి మిగతా మిత్రులు, అలాగే ముందున్న మీ అందరు కూడా మీ అభిప్రాయాలు, మీ సపోర్టు, రాబోయే రోజుల్లో డైరెక్టర్స్ ఏమిస్తాము, వాళ్ళ దగ్గర నుంచి ఏం పొందుతాము, అలాగే మన కళింగ వైశ్య కమ్యూనిటీకి ఇన్నాళ్ళు కోల్పోయినటువంటివి ఏమైనా సంపాదించగలమా, వాటి మీద మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. ఈ చక్కని అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ